కొండయ్యమ్మా.
ఎవరమ్మా నువ్వు? మా ఇంటికి వచ్చావేంటి? వెళ్ళి పక్క వీధిలో అడగండి. మా ఇంట్లో అయితే ఏమీ లేదు.
అసలే డైటింగ్ లో ఉన్నానమ్మా. బ్రౌన్ రైస్ తప్ప ఇంకే రైస్ తిన్నమ్మా.
బ్రౌన్ రైస్ కాదు కదా, ఏ రైస్ మా ఇంట్లో దొరకదమ్మా. మీరు వెళ్ళి పక్కింట్లో అడగండి. వెళ్ళి వెళ్ళమ్మా, డిస్టర్బ్ చేయకు.
అమ్మా, ఫోన్ పే గూగుల్ పే కూడా ఉందమ్మా.
అసలే ఏసై మా ఇంటికి వస్తున్నారు. సరే, బాగా డెవలప్ అయ్యారు కానీ వాళ్ళు వెళ్ళండి అమ్మా, మాకు చాలా పనులు ఉన్నాయి. ఏసై మా ఇంటికి వస్తున్నారు, మేము అన్నీ సిద్ధపరచుకోవాలి. నేను చాలా టెన్షన్గా ఉన్నాను.
తర్వాత ఏంటి? నీ దిమ్మడి పోను, పక్క వీధికి వెళ్ళినా బాగుండు, గిన్నె నిండిపోను.
వెళ్ళమ్మా. సరే, ఏసై వచ్చేస్తారు. ఇంకా అన్నీ సిద్ధపరిచి అన్నీ రెడీలో పెట్టి ఉంచాలి. సరే, ఏసై కోసం ఎదురు చూస్తూ ఉండాలి.
మేడం గారు, మేడం గారు, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
మేము సేవ ఫౌండేషన్ నుంచి వస్తున్నామండి.
చెప్పండి, ఏం కావాలి?
కొట్టాల్లో వరదలు వచ్చినప్పుడు చాలా మంది దాతలు వస్త్రాలు, మనీ ఇలా చాలా రకాలుగా హెల్ప్ చేశారండి. మీరు కూడా ఏమైనా హెల్ప్ చేయగలరా?
లేదండి, మా వల్ల అయితే ఏమీ అవ్వదు. ఇంకా హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి.
ఆ వరదల్లో చాలా మంది చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నారండి. కొంచెం ఆలోచించండి.
లేదండి, నేను చాలా బిజీగా ఉన్నాను. ఏసయ్య మా ఇంటికి అతిథిగా పిలిచానండి. ఏసై గురించి నేను అన్నీ సిద్ధపరిచి ఉంచాలి. నా వల్ల అయితే ఏమీ హెల్ప్ జరగదండి.
మీరు ఇప్పుడు సాయం చేస్తే పరలోకమందు మీ ఫలం అధికమవుతుందండి.
లేదండి, ఒకవేళ టైం ఉంటే తర్వాత చూస్తానండి.
కొంచెం ఆలోచించండి సిస్టర్ గారు.
లేదండి, నన్ను ఇబ్బంది పెట్టకండి, మీరు వెళ్ళండి.
ఆలోచించండి సిస్టర్ గారు.
లేదు లేదండి, మీరు వెళ్ళండి. ఏ ప్రసన్న రేవతి, ప్రసన్న రేవతి,
వస్తున్నాం అత్తయ్య.
ఏం చేస్తున్నారే? పనులు ఎక్కడి వరకు వచ్చాయి?
అయిపోయింది అత్తయ్య, ఇల్లు మొత్తం అన్ని దులిపేసాం అత్తయ్య.
సరే, ఏసై వస్తున్నారు కదా, ఏమేమి వంటలు చేస్తారు?
ఏం చేయమత్తయ్య?
అన్నీ మీకు తెలిసిన రకాలన్నీ ఏసై కోసం సిద్ధపరిచి, మీకు వచ్చిన వంటలన్నీ, పిండి వంటలన్నీ, స్వీట్లు, హాట్లు అన్నీ చేసి రెడీలో పెట్టండి.
అక్క, స్వీట్లు సాల్టే కదా అక్క వేసేది?
సాల్ట్ కాదే, మీరు ఎక్కడ దొరికారే నాకు? స్వీట్లో సాల్ట్ కాదు, షుగర్ వేస్తారు.
షుగర్ అంటే కారమే కదా?
కాదే, ఎక్కడ దొరికారే మీరు? సరే సరే, వెళ్ళి తొందరగా ఏసై కోసం సిద్ధపరచండి అన్నీ.
ఏదో ఒక రోజు కారమే సెట్ అయ్యాలి వీడికి.
ఏసై వస్తారని నేను ఎదురు చూస్తుంటే వీళ్ళందరూ వచ్చి నన్ను విసిగిస్తున్నారేంటి? ఏసై రావట్లేదేంటి? సరే, వెయిట్ చేద్దాం.
అమ్మో, ఈ జలుబు ఏమిటో నన్నే తగులుకుంది. అమ్మో, అమ్మా, అమ్మా.
ఎవరమ్మా, ఏం కావాలి మీకు?
అమ్మా, 3 రోజులు బట్టి జలుబు దగ్గమ్మా, మీ దగ్గర సహాయం డబ్బు ఉంటే సాయం చేయరా?
జలుబు దగ్గు హెల్త్ బాగోపోతే హాస్పిటల్కి వెళ్ళాలమ్మా, మా దగ్గరకు వచ్చారేంటమ్మా?
అలా కాదమ్మా, నా దగ్గర డబ్బులు లేవమ్మా, మీరు ఏమైనా సహాయం చేస్తే మేము హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటాం.
లేదమ్మా, మా వల్ల అయితే ఏమీ సహాయం జరగదమ్మా.
అమ్మా, మీ కాలు పట్టుకుంటే సహాయం చేయండి అమ్మా.
లేదమ్మా, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దమ్మా. నేను చాలా టెన్షన్లో ఉన్నాను. ఏసయ్యను మా ఇంటికి అతిథిగా పిలిచాను. ఏసయ్య కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీరు నన్ను ఇబ్బంది పెట్టొద్దమ్మా.
సరే అమ్మా, వెళ్ళిపోతున్నా.
సరే, వెళ్ళరండి అమ్మా.
ఫోన్ పే చేసినా బాగుంది ఈ అమ్మ.
ప్రసన్న, రేవతి, ప్రసన్న, రేవతి.
అత్తయ్య, చెప్పండి అత్తయ్య. ఎవరు వచ్చారు అత్తయ్య?
వాళ్ళు ఎవరో వచ్చారులే, అయినా మీకు ఎందుకు కానీ పనులు ఎక్కడి వరకు వచ్చాయి?
చేసేసామండి మొత్తం పనులన్నీ.
చేస్తారు కదా? సరే, అయితే రోజు వండినట్టు కాకుండా ఈరోజు మంచిగా స్పెషల్గా అన్నీ చేసి ఏసై కోసం సిద్ధపరచండి.
సరే అత్తయ్య.
సరే, వెళ్ళండి.
చూసావా అక్క, అత్తయ్య గారు మనం వండితే తిని కూర్చున్నారు. ఇప్పుడు మతికి చెప్తుంది మనకి. సర్లే పద, పని చేసుకుందాం.
సరే. ఏసై అంటే ఇంకా రావట్లేదు. ఏసై కోసం ఎదురు చూస్తూ చూస్తూ వీళ్ళందరూ వస్తున్నారు కానీ ఏసై మాత్రం రావట్లేదు.
అమ్మ,
సరే, ఇంకా కొంచెంసేపు వెయిట్ చేద్దాం.
అమ్మా, అమ్మగారు, అమ్మగారండి.
ఏ ప్రసన్న, రేవతి, వీళ్ళేంటి పలికితే పిలిస్తే పలకరు.
అమ్మగారు.
చెప్పండి, ఏం కావాలమ్మా?
అమ్మా, నేను ఎవరు లేని అనాథనమ్మా.
బా ఓ జోడ ఇంటికి వెళ్ళిపోయింది బా.
అనాథైతే అనాథాశ్రమానికి వెళ్ళాలమ్మా, మా ఇంటికి వచ్చారేంటి? మీ ఇంట్లో ఏదో మూలకి స్థానం ఇస్తే మీ ఇంట్లో ఉండి ఏదో పని చేసుకుని బ్రతుకు.
ఓకే, ఠీక్ హై.